రా చెప్పు, నాకు కొన్ని తెలియవు మళ్ళీ
లేదు లేదు.
అమ్మా నిజంగా సూపర్ ఉందమ్మా.
ఏ వర్క్ కావాలన్నా శారీస్ ఎగ్జాక్ట్లీ కస్టమైజ్ చేసుకోవచ్చు.
అంటే మనకి నచ్చినట్టు కస్టమైజ్ చేస్తారు, చాలా మంచిది. పిల్లలకు కూడా పెట్టండి, మంచి హెల్దీ అని చెప్పొచ్చు. జన మా చూస్తేనే నోరు ఊరిపోతుంది మా. Good morning everyone, welcome back to my channel Madhureddy official. So పొద్దున్నే పాపం పూర్విక లేచింది, స్నానం కూడా చేసేసింది, స్కూల్కి వెళ్తుంది. అండ్ ఏం తీసుకుంటున్నాను ఈరోజు లంచ్లోని? ఏం పెట్టింది అమ్మమ్మ నీకు? మేడం గారికి ఈరోజు డల్గా ఉంది, మూడ్ లేదు. పచ్చనిపప్పు కర్రీ అమ్మ, పచ్చనిపప్పు పచ్చనిపప్పు కర్రీ మా పూర్విక ఫేవరెట్. ఈరోజు అది చేసింది అమ్మ. అయితే మొన్న నేను చేస్తే నచ్చలేదంట, మళ్ళీ మా అమ్మ వచ్చాక నువ్వే చెయ్యి అమ్మమ్మ అని చెప్పి చేయించుకునింది. సో పూర్విక క్యారియర్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఏంటంటే నా ఫేవరెట్ ఎండు చేపలు ఏవైతే ఉంటాయో ఎండు చేపల కర్రీ చూపిస్తాను. నాకు పిచ్చి అన్నమాట ఎండు చేపల కర్రీ. అలాగే నా ఫేవరెట్ ఈరోజు పెసరట్టు ఉప్మా, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే పూర్వికని రెడీ చేసిన తర్వాత, పూర్వికని స్కూల్ పంపించేసిన తర్వాత మళ్ళీ నేను రెడీ అయ్యి క్లాస్కి క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు ఉప్మా చూపిస్తాను. చూపించలేదు, నార్మల్గా ఉంటుంది కానీ ఎండు చేపల కర్రీ అయితే చూపిస్తాను. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మేడం రెడీ చేసి స్కూల్ పంపించేస్తాం, మళ్ళీ టైం అయిపోతుంది. పూర్వికకి జుట్టు ఈ మధ్యన బాగా కొంచెం గ్రోత్ అయింది. నేను ఆల్రెడీ ఒక ఆయిల్ది మీకు ఒక షార్ట్ వీడియో చేశాను, చూడండి. మీ కిడ్స్కి ఎవరికన్నా ఉపయోగపడుతుంది. ఆ షార్ట్ వీడియో లింక్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. అంటే ఎవరికన్నా కొంచెము హెయిర్ లేకపోయినా లైట్ థిన్గా ఉన్నా కూడా మీకు చాలా హెల్ప్ అవుతుంది. వీడియో అయితే ఒకసారి చూడండి. అండ్ మొన్న ఒక వీడియోలో పూర్విక స్కిన్ కేర్ కూడా చేశాను, అది కూడా ఒకసారి ట్రై చేయండి, పాసిబుల్ అయితే మీకు అది కూడా లింక్ ఇస్తాను. ఓకే. సో ఈరోజు మీకు చెప్పాను కదా ఎండు చేపల కర్రీ అది చూపిస్తానని. దానికంటే ముందు బ్రేక్ఫాస్ట్ యాక్చువల్గా రెగ్యులర్గా జ్యూస్ అది తాగుతాను. జ్యూస్ కొద్ది రోజులు స్కిప్ చేసి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అది తింటాను. నా ఫేవరెట్ వచ్చి పెసరట్టు ఉప్మా. అందులో ఏంటంటే అల్లం చట్నీ ఉంటే చాలా బాగుంటుంది. అల్లము అందరికీ తెలిసిందే, చాలా మంచిది హెల్త్కి కూడా. సో ఇప్పుడు అల్లం చట్నీ ఎట్లా చేయాలో చూపిస్తాను. ఇది మనం ఏదన్నా బ్రేక్ఫాస్ట్లో యూజ్ చేసుకోవచ్చు, తర్వాత వేడివేడి అన్నంలో కొంచెం కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎలా చేయాలి అంటే చూపిస్తాను ప్రాసెస్ అయితే. అల్లం, ఎండుమిర్చి, చింతపండు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, బెల్లము. ఫస్ట్ ఏంటంటే ఇవన్నీ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇప్పుడు వన్ బై వన్ అయితే వేసేద్దాము.
ఇది బాగా ఎగాలి. వేగిన తర్వాత వన్ బై వన్ అన్ని వేయాలి. చాలా మంచిది, పిల్లలకు కూడా పెట్టండి, మంచి హెల్దీ అని చెప్పొచ్చు. జనరల్గా వాళ్ళు అల్లం అది తినమంటే తినరు కదా అండి. ఇట్లా చట్నీ చేసి పెడితే ఏదన్నా టిఫిన్ ఇడ్లీలో కానీ దోశలో కానీ కొంచెం చట్నీ వేస్తే కనుక మంచిగా తింటారు. అంటే స్వీట్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది అల్లం చట్నీ అయితే. ఇది నాలుగైదు రోజులైతే నిలువ ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. చూపించడంలో వీడియో పెద్ద ప్రాసెస్గా కనిపిస్తుంది కానీ చేయడం అయితే ఈజీయే. సో చింతపండు కూడా వేసాం కదా, కొంచెం వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి. ఫేవరెట్ అల్లం చట్నీ రెడీ అయిపోయింది, ఇలా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా నేను పెసరట్టు ఉప్మా చేసుకునేటప్పుడు కంపల్సరీ ఇలా అల్లం చట్నీ చట్నీ వేసుకొని మరీ తినే అలవాటు ఉంది. ఇది నా ఫేవరెట్. ఎంత ఇష్టం అంటే ఇంక చెప్ప కొన్ని కొన్ని మాటలు రావు చెప్పాలంటే. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంది. చెప్పాను కదా, మా అమ్మ చేతి వంట ఎండు చేపలు, ఎగ్స్, వంకాయ వేసి మంచి కర్రీ చేపిస్తాను, అది కూడా చూపిస్తాను, అది కూడా ట్రై చేయండి. నేనైతే ఈలోపు మంచిగా టిఫిన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే ఎండు చేపలను అంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా పుర్రలన్నీ తీసేయాలా,
బుర్రలు తీసేయాలి, తోకలు తీసేయాలి.
లేకపోతే ఏమవుతుంది
నోరు మూయండి.
చెప్పు.
ఎందుకు చేప చేపలంగా తెచ్చుకుని పచ్చి చేపలు తెచ్చుకుని అలా వండేసుకోవచ్చు.
చాలామంది అలాగే తింటారు కదా చేప చేపలంగా.
శుభ్రం చేసుకొని పోలీసు తీసుకొని.
ఏంటత్తమ్మా ఎండు చేపల కర్రీ?
ఈ వాసన వచ్చాక మీ అమ్మ ఆడ కూర్చునేది బాబు.
కిషోర్కి వాసన అంటే పడదు, అరుస్తాడు. అందుకని చెప్పి ఇంకా కిషోర్ వెళ్ళాక వండుకోవాలి, ఎప్పుడు అలానే చేస్తాం.
తినడు.
కిషోర్ అస్సలు తినడు, వాసనే పడదు తనకి.
కిషోర్ ఏంటంటే పూర్వీ కూడా తిందో ముక్కు మూసుకుంటుంది, గొప్ప వాసన అంటది.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకున్నాక ఎండు చేపలు ఏవైతే ఉన్నాయో అవి వేసి వేయించుకోవాలి, అంతేనా?
అంతే. దాన్ని దొక్కేసావు.
నాకేం తెలుసు వీడు ఎక్కడుంటాడు వచ్చి. లేరా లే,
What I talking? ఏం మాట్లాడు ఏం మాట్లాడు?
చేసినా ఆడు అక్కడే కూర్చుంటాడు.
మరి ఇక్కడ ఎవడు కూర్చోమన్నాడు వీడిని?
ఆ ప్లేస్ ఆడిది అదే. ఇప్పుడు మళ్ళీ ఎలా పడుకున్నాడు, దెబ్బ తగిలినా మళ్ళీ అలాగే పడుకుంటాడు.
రియో లే ఇక్కడ లే.
ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయ వేసి టమాటా కూడా వేసేసి చేస్తాను. వంకాయలు వస్తే వంకాయలు వేసి వేసి చేస్తాను, లేకపోతే ఇలా కర్రీ వండేస్తాను.
వంకాయలు ఆన్ the వేయా?
అవును,
సో వంకాయలు ఇంకా రాలేదు. వంకాయలు వస్తే కనుక వంకాయలు కూడా వేసి వండుతుంది, దానివల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎండు చేపలు గుడ్లు వంకాయ కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఎంతమందికి ఇష్టం ఏంటి అనేది కామెంట్లో మెన్షన్ చేయండి అబ్బా. అల్లం పేస్ట్ ఎందుకు వేసావు?
అల్లం వెల్లిపాయ చేస్తే కొంచెం ఎండు చేపలు వాసన పెద్ద రాదు, నీసు వాసన రాదు,
కానీ ఎండు చేపల ఫ్లేవర్ పోదా?
పోదు,
బాగుంటుందా?
బాగుంటుంది. టమాటా కూడా వేసాను, ఇంకా వంకాయలు రాలేదు.
మరి వంకాయలు రాకపోతే ఇంక మామూలుగా ఉండే మరి ఇంకా ఇంకేం చేయలేం, టైం అయిపోతుంది, ఆకలి అవుతుంది.
సరే సిమ్లో పెడతాను, ఇలాగ వస్తే వేసేస్తాను.
మా వచ్చాయి వచ్చాయి వంకాయలు వచ్చాయి.
వచ్చేసిందిగా, అందుకే సిమ్లో పెట్టాను.
సో ఫైనల్లీ వంకాయలు అయితే వచ్చేసాయి. వంకాయ వేస్తే టేస్ట్ మామూలుగా ఉండదు. సో ఇవైతే మగ్గుతున్నాయి కాబట్టి ఈలోపు వంకాయలు కూడా కట్ చేసి వేసేస్తుంది.
పొడవైనా
పొడవుగా పోయి టేస్ట్ బాగుంటుంది. మొత్తానికి అయితే వంకాయలు వచ్చేసాయి. ఏదన్నా అనుకుంటే సాధించేయాలమ్మ మనము. ఉండు సెల్ఫీ క్యామ్ పెడదాం ఆగు.
సాధించాం.
ఎలా అయినా వీడియోలో నేను కనిపించకపోతే థ్రిల్లే రాదబ్బా. నిజంగా నేను కనిపిస్తేనే అదొక స్పెషల్ అట్రాక్షన్ అన్నమాట వీడియోకి, లేకపోతే బోర్గా అనిపిస్తుంది కదా. ఏంటి మైండ్ వైజ్ చెప్పు.
అదే నేను అను మనసులో అనుకుంటున్నా,
సో వంకాయలు అయితే వేసేసిందండి. వంకాయలు బాగా వేగిన తర్వాత ఏం చేయాలి
గుడ్లు ఎండు చేప ఉంది కదా, అప్పుడు వేద్దాం, ఎందుకంటే ఇడిపోతాయి.
మరి? ఉప్పు కారం ఎప్పుడు వేయాలి?
ఇది వేగాక ఉప్పు కారం పసుపు వేసేస్తాను. వేసి అప్పుడు గుడ్లు పైన వేసి కొంచెం ఇలా కలిపి వాటర్ పోసేస్తాను.
వంటలు రాకపోతే ఇలానే అడుక్కోవాలి ప్రతిసారి. వంటలు వచ్చానుకో మనకు క్లారిటీ ఉంటుంది, కానీ నేను ఒకలా చేస్తాను, మా అమ్మ ఒకలా చేస్తుంది. కాబట్టి మా అమ్మ దానికి నా దానికి కొంచెం తేడాస్ ఉంటాయి <laughs> వంటలు. సో మా అమ్మ చాలా బాగా చేస్తుంది నాన్ వెజ్ అయితే నాకన్నా అదరగొట్టేస్తుంది మా అమ్మ. నేనైతే ఒక బిర్యానీ టైప్స్ ఏమన్నా నేను చేస్తాను, కానీ మిగతా కర్రీస్ అవన్నీ అయితే మా అమ్మనే. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. మా చూస్తేనే నోరు ఊరిపోతుంది మా.
బాగుందా?
టేస్ట్ చేసి చెప్పాలి ఎలా ఉందా అని.
నువ్వు చేయి,
ఎట్లా మరి?
నేను పట్టుకుంటా.
ఓకే. సో మాకు వీడియోస్ తీయడానికి ఎవరూ లేరు, మాకు మేమే తీసుకోవాలి. చూడడానికి అయితే చాలా టెంప్టింగ్గా ఉంది. టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో ఏంటో.
అమ్మా నిజంగా సూపర్ ఉందమ్మా,
అమ్మా తల్లి, ఇంగ్లీష్లో చంపదమ్మా.
అందుకే నేను చూడమని చెప్పాను, అందుకే నేను చూడమన్నాను.
బాగుంది. బేసిక్గా నాకు ఏదైనా తినేటప్పుడు వేడివేడిగా తినేసే అలవాటు ఉంది. ఎంతమందికి అలా ఇష్టం అనేది నాకు కొంచెం కామెంట్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే నేనే ఉన్నానా, నాలా ఎంతమంది ఉన్నారా అనేది నాకు కూడా క్లారిటీ వస్తుంది.
నోరు కాలుతుంది. బాగుందా?
వంకాయ మంచిగా కస్స కస్స అంటుంది తింటుంటే. ఎండు చేప అయితే నాకు అందలేదు, తర్వాత తింటాను. సూపర్ అయితే చాలా బాగుంది. అయ్యో సారీ, కూర అయితే చాలా బాగుంది. మనం ఏదైనా నాన్ వెజ్ తింటే బేసిక్గా మనకి కొంచెము నోరు తిరగదండి. మేబీ నాకే అవుతుందో అందరికీ అవుతుందో ఏంటో తెలియదు. నాకు కొత్త కొత్త డౌట్లు కూడా వస్తూ ఉంటాయి. కర్రీ అయితే సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. తిన్నాక చూ తిన్నాక చెప్దామంటే ఏమీ లేదు, ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను కాబట్టి సూపర్ ఉంది. మా అత్తమ్మ ఫస్ట్ టైం అంటే తినడం, మా అత్తమ్మ తిన్నాక ఎలా ఉంది ఏంటి అనేది అడుగుతాను, సరేనా? చలో మా చదువుకుంటాను మా
నువ్వు మా అక్కడ ఫోన్ చేసి అమ్మ నేను ఇల్లు ఎంత నీట్గా పెట్టుకున్నానమ్మా, నువ్వు ఉన్నప్పుడు నీట్గా లేదన్నావు అని చెప్పావు. ఇప్పుడు చూడండి మా అమ్మాయి ఎంత నీట్గా పెట్టుకుందో.
మా
అబ్బబ్బబ్బబ్బా,
అమ్మా అది పొద్దున్న క్లాస్కి వెళ్ళినప్పుడు అన్ని తీసాను, ఒక ట్రాక్ కనిపించకపోతే చదువుకుంటాను. ఇప్పుడు అవన్నీ నువ్వే చదువుతావా ఏంటి?
కాదు ఎవరెంత నీట్గా పెట్టుకోవడం చూడలేదు, నువ్వే పెట్టుకున్నావు.
వాళ్ళు చూసారు నువ్వు లేనప్పుడు ఎంత నీట్గా రూమ్స్ పెట్టావనేది. చదువుతాను.
అంటే
అత్తమ్మ చెప్పండి అత్తమ్మ, ఎలా ఉంది కర్రీ?
బాగుంది,
తిన్నారా? మంచిగా అనిపించిందా?
మంచిగా ఉంది,
రేయ్ రారా రియో, దా నువ్వు తిందురా.
బాగుంది,
బాగుందా? నేనే చేశాను.
బాగుంది.
నీ ఇన్నర్ వాయిస్ నాకు అర్థమైందిలే, కానీ
నేనేమన్నా అవుతున్నాను అంతే, నువ్వే చేసావని చెప్తున్నాను.
నీ ఎక్స్ప్రెషన్ నాకు అర్థమైంది, నువ్వు నన్ను ఎలా చూసావు అనేది. ఇలాంటి కర్రీస్ ఉన్నప్పుడు కొంచెం అన్నం ఎక్కువ తినాలనిపిస్తుంది. నేనైతే బాగా తింటాను. ఎలాగో మార్నింగ్ జుంబాకి వెళ్తాను కాబట్టి మనం ఎంత తిన్నా అక్కడే మొత్తం పోతుంది. చాలా ఎనర్జీ కావాలి జుంబా చేయాలంటే. ఎండు చేప ఊర్లో అయితే మంచి దొరుకుతాయి ఎండు చేపలు. ఇక్కడ అంత ఐడియా లేదు, ఎప్పుడు ఇక్కడ తీసుకోలేదు. బట్ మేము ఎప్పుడు మాకు ఊరు నుంచి వస్తే అక్క వచ్చినా ఒకవేళ మేము వెళ్ళినా అక్కడి నుంచే తెచ్చుకుంటాము. నా ఫేవరెట్ ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మా పర్లేదు,
పర్లేదు, ఏమైనా కొత్తగా ఏమో వండేనా?
బాగానే ఉంటుంది, పర్లేదు.
సో ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ బొటెక్కి వెళ్తున్నాను. బేసిక్గా నేను రెగ్యులర్గా యూజ్ చేసే లిప్స్టిక్ చూపిస్తున్నాను. ఇది వచ్చి ఎంపీ థర్టీన్, కోడ్ వచ్చి లాక్మే. ఇది న్యూడ్ కలరు. అంటే రెగ్యులర్గా మనం ఏదన్నా ఇంట్లో ఉన్న జస్ట్ నార్మల్గా ఫెయిర్ ఉండే వాళ్ళకి మంచిగా సెట్ అవుతుంది. కొంచెం కలర్ తక్కువ ఉండే వాళ్ళకి ఇది అంత సెట్ అవ్వదు. వాళ్ళకి నెక్స్ట్ టైం ఒక మంచి లిప్స్టిక్ చెప్తాను. సో ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను కాబట్టి రెగ్యులర్గా నేను ఇంట్లో ఉన్నప్పుడు ఈ షేడ్ ఎక్కువ యూజ్ చేస్తాను. నా ఫేవరెట్ ఇది. వేసుకున్న దానికన్నా తర్వాత మంచి లుక్ వస్తుంది. నాకు చాలా ఇష్టం. ఎవరికన్నా కావాలంటే తీసుకోవచ్చు లాక్మీది. సో మీకు కోడ్ అనేది ఎంపీ థర్టీన్ ఇక్కడ ఇస్తాను కోడ్. అండ్ ఇది నా ఫేవరెట్ పర్ఫ్యూమ్, చాలా ఇష్టం. నేను బాత్ అండ్ బాడీ వర్క్స్లో తీసుకున్నాను. థౌజండ్ విషెస్ అని ఉంటుంది. ఇది చాలా ఇష్టం. వచ్చి టూ థౌజండ్, కానీ ఏంటంటే నాకు చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది ఈ స్మెల్. నాకు రెగ్యులర్గా నేను జుంబాకి వెళ్ళినా, ఇంట్లో ఉన్న ఏదైనా షాపింగ్కి వెళ్ళినా ఎక్కువ యూజ్ చేస్తాను, ఎందుకంటే మంచి మంచి స్మెల్ వస్తుంది కదా అందుకని. సో ఫైనల్లీ ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ బొటెక్కి ఎందుకు వెళ్తున్నానంటే ఒక బ్లౌజు స్టిచ్ చేయించుకోవాలి. అండ్ తన దగ్గర డిజైనర్ శారీస్ అనేవి చాలా బాగుంటాయి. ఒకసారి రఫ్గా కలెక్షన్ చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక మీరు తనకి కాంటాక్ట్ అవ్వచ్చు, నెంబర్ కూడా ఇస్తాను. సో ఫస్ట్ అయితే అక్కడికి వెళ్తాను. అండ్ లాస్ట్ టైం నాకు రెండు మూడు శారీస్ ఇచ్చింది. ఆ శారీస్ అన్ని నా దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు తనకి తీసుకెళ్ళి ఇచ్చేయాలి రిటర్న్. ఇవి జార్జెట్ తన దగ్గరే తీసుకున్నా. అండ్ బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయించుకోవాలి, ఇది కూడా మెజర్మెంట్ తీసుకెళ్ళి ఇస్తాను. రఫ్గా చూపిస్తాను. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ అయితే కనుక మీరు తనకి కాంటాక్ట్ అవ్వచ్చండి. చాలా బాగుంటాయి డిజైనర్ శారీస్ అన్ని. సో అక్కడికైతే వెళ్తున్నాను కాబట్టి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఉండే కలెక్షన్ చూపిస్తాను, సరేనా? సో నేను చెప్పాను కదా మా ఫ్రెండ్ వాళ్ళ బొటేకి వస్తున్నానని చెప్పి. నేను లాస్ట్ టైం ఏంటంటే ఒక శారీ కట్టుకున్నాను, అది బేబీ పింక్ శారీ. చాలా మంది అడిగారు అక్క ఎక్కడ తీసుకున్నారంటే, నేను ఆల్రెడీ కామెంట్లో నెంబర్ కూడా మెన్షన్ చేశాను. సో మా ఫ్రెండ్ గురించి చెప్పేటప్పుడు మా ఫ్రెండ్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. She my friend Sunaina, తనదే ఈ బొటేక్ అన్నమాట. సో అప్పుడప్పుడు వచ్చి నేను ఇట్లా హంగామా చేస్తూ ఉంటాను. వీళ్ళ దగ్గర ఏంటంటే designer saris, dresses and crop tops, modern చాలా ఉంటాయి. కొన్ని అయితే కలెక్షన్స్ నేను రఫ్గా చూపిస్తాను, ఇది కొలాబరేషన్ అయితే కాదు. సో మా ఫ్రెండ్ కోసం జస్ట్ నేను చెప్తున్నాను, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందేమో.
అస్సలే
లాస్ట్ టైం శారీ గురించి అడిగారు కాబట్టి ఇక్కడే తీసుకున్నాను కాబట్టి చూపిస్తున్నాను. రఫ్గా అయితే కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే కనుక నెంబర్ నేను కామెంట్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి మీరు తనకి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కోవచ్చు. తనకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, మీకు అక్కడ కనిపిస్తుంది కదా వరహంసిని డిజైన్స్ అని, అదే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా. మీరు తన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఇస్తూ ఉంటుంది కాబట్టి మీకు నచ్చినట్టుగా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు.
అప్డేటెడ్
ఫస్ట్ ఏం చూపిద్దాం?
ఆర్గాన్జా శారీస్ మన స్పెషాలిటీ.
నేను ఇటు వస్తాను. సో నేనే చెప్పేస్తున్నాను, ఇప్పుడు చాలా వరకు ట్రెండింగ్గా ఉంది ఆర్గాంజా సారీస్ అంతా మంచిగా కట్ వర్క్ అది చేపించుకుంటున్నారు. చాలా బాగుంటున్నాయి డిజైనర్ సారీస్. నేను చూపించిన సారీ కూడా ఇలానే ఉంటుంది, కానీ బేబీ పింక్ వచ్చింది కదా. సో ఇవన్నీ ఆర్గాన్జా మీద వర్క్ చేసి నేను చెప్పేదానికన్నా తను చెప్తే క్లియర్గా ఉంటుంది.
బేసికల్లీ ఆర్గాన్జా, జార్జెట్ ఏదైనా కూడా డై చేసి చేస్తాం అనమాట. ఏ కలర్ కావాలన్నా, ఏ వర్క్ కావాలన్నా శారీస్ ఎగ్జాక్ట్లీ కస్టమైజ్ చేసుకోవచ్చు.
అంటే మనకి నచ్చినట్టు కస్టమైజ్ చేస్తారు.
బట్ శారీస్ మీద ఆల్ ఓవర్ వర్క్స్ చేస్తున్నాం. బేసికల్లీ షోరూమ్స్లో అలా హెవీ కాస్ట్ పడుతుంది కదా, ఇక్కడైతే మీకు రీజనబుల్ కాస్ట్లోనే ప్లాన్ చేస్తాం అనమాట. See, even this is like heavy work చేస్తుంది బ్లౌజ్కి కూడా. All these are
so మనకి నచ్చినట్టుగా కస్టమైజ్ చేసిస్తారు. ఎనీ కలర్, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్కి మంచిగా టై చేపిస్తారు. సో ఇక్కడైతే కలెక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కలెక్షన్స్. ఇవే కాకుండా పట్టు శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
yeah here it is. Gadwal పట్టు, ఉప్పాడ పట్టు,
సో ఇవన్నీ గద్వాల్ పట్టు, ఉప్పాడ పట్టు అన్ని ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ అవే. అంటే లేని ఫ్యాబ్రిక్ అంటే ఏముండదు, అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. మనకి ఎలా కావాలంటే అలా నీట్గా కస్టమైజ్ చేసిస్తారు. అదైతే నేను, ఎందుకంటే నా పింక్ శారీ చాలా మందికి నచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను అదే పనిగా. సో ఇక్కడ అన్ని పట్టు కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా బ్లౌజెస్ అన్ని వర్క్ బ్లౌజ్.
దాని మీద వర్క్ బ్లౌజెస్ కూడా హెవీగా చేస్తున్నాం. సింపుల్గా కొంతమంది ఈ మధ్యలో సింపుల్ అడుగుతున్నారు కదా, అలా సింపుల్ బడ్జెట్ వైజ్ కూడా చేసిస్తున్నాం అన్నమాట.
సో నెక్స్ట్ కొన్ని క్రాప్ టాప్స్ అవన్నీ ఉన్నాయి, అవి కూడా చూపిస్తా.
Yeah, lehengas and crop tops.
So next ఇవన్నమాట. మనకి నచ్చినట్టుగా సైజెస్ కూడా ఉంటాయి. ఇందులో కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు వీళ్ళు డిజైన్ చేయించిస్తారు. రా చెప్పు, నాకు కొన్ని తెలియవు, మళ్ళీ వెళ్ళి రాకుండా చెప్తా.
లేదు లేదు, these are
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
like customize sizes. మనం ఎవరికైనా వేసుకోవచ్చు. మీ లార్జ్ ఉంటుంది కాబట్టి కస్టమైజ్ చేసుకోవచ్చు.
నాకు
All these are long frocks and these are like western frocks.
నాకు ఈ గ్రీన్ కలర్ చాలా నచ్చింది.
బేసికల్లీ వెస్టర్న్ కూడా ఈ మధ్యలో చాలా కాక్టైల్ పార్టీస్కి బాగుంటున్నాయి కదా,
కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అయితే నేను రోజుకు ఒక డ్రెస్ వేసుకోవచ్చు వచ్చి.
వేసుకోవచ్చు హ్యాపీగా వచ్చి రెడీ చేసేసుకో. These are lehengas back side.
ఇవంతా పట్టు కదా.
పట్టు, ఫ్యాన్సీ రెండు. అండ్ దీనిలో కూడా ఇలా లెహంగాస్లో కూడా డై చేసి చేస్తున్నాం అన్నమాట.
ఆహా.
దుపట్టా టూ కలర్స్ వస్తుంది. So this is very expensive.
So ఇవన్నీ కలెక్షన్స్ ఇంకోటి చూపిస్తా.
Indo western Indo western lehenga with like western top.
ఇది వెస్ట్రన్ వేరా? బాగుంది కదా.
Yeah
so ఇలాంటివి వేసుకొని అప్పుడప్పుడు మంచిగా ఎంజాయ్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఇంకోటి ఏంటంటే జస్ట్ ఓన్లీ లేడీస్ వరకే కాదు, జెంట్స్ కూడా డిజైన్ చేస్తారు. మీరే చేశారా?
yeah men's shirts మీద కూడా we are customizing.
Black shirt బాగుంది. ఎక్కడున్నా బ్లాక్ మంచిగా కనిపిస్తుంది, black and white.
Exactly, party wear actually that is.
బాగుంది ఇది డిజైన్.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
అండ్ మగ్గం వర్క్ కూడా చేస్తారు ఇక్కడ, ఆల్రెడీ వర్క్ కూడా జరుగుతుంది. సో ఇక్కడ చెప్పు.
సింపుల్ అండ్ ఎథనిక్ వేర్స్కి కూడా చేస్తున్నాం అనమాట. ఈ మధ్యలో లైక్ నార్మల్ శారీస్కి మనం మంచి బ్లౌజెస్ పేరప్ చేసుకుంటున్నాం, కానీ స్లీవ్స్కి అవసరం లేకుండా వాళ్ళ నెక్ లైన్స్ అలా కూడా చేస్తున్నాం అనమాట.
అవును, ఆయన చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు.
<laughs> Very particular about
highlight ఏంటంటే ఇంకా ఆయనకి తెలుగు రాదు, మనం ఏం చెప్పినా అర్థం కాదు.
I love రాదు.
అందుకే ఆయన పనిలో ఆయన చాలా దీష్టగా పని చేసుకుంటున్నారు. సో ఇంకేమున్నాయి మన దగ్గర కలెక్షన్?
ఇది లేదు అని ఉండదు మన almost everything we do have. Western short frocks కూడా ఉంటాయి, readymade dresses we do have,
So ఇక్కడ అన్ని short frocks ఉన్నాయి. ఇవన్నీ షార్ట్ ఫ్రాక్స్ మంచిగా పబ్కి వెళ్ళినప్పుడు జర ఫ్రీగా ఉంటాయి.
వేసుకోవచ్చు హాయిగా.
సో నెంబర్ అయితే ఇస్తానండి కామెంట్ బాక్స్లో, మీరు ఒకసారి అయితే కాల్ చేసి మీ డీటెయిల్స్ అన్ని కనుక్కోవచ్చు. లేనిదంటూ ఉండదు, మీకు నచ్చినట్టుగా మీకు ఎంత బడ్జెట్లో కావాలో ఆ బడ్జెట్లో మంచిగా వీళ్ళు డిజైన్ చేసి ఇస్తారు.
Exact.
నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, తర్వాత కాంటాక్ట్ నెంబర్ కూడా నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. సో మనం ఏదైనా ట్రై చేస్తేనే తెలుస్తుంది కదా, అండ్ మీకు యూస్ఫుల్ అవుతుంది ఫర్దర్గా ఏమన్నా పెళ్ళిళ్ళ సీజన్స్ కాబట్టి చాలా మందికి ఇప్పుడు అందరూ మనకు నచ్చ అన్ని వర్క్ చేయించుకోవడము అంతా కొంచెం డిఫరెంట్గా కస్టమైజ్ చేయించుకుంటున్నాం కాబట్టి సో మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. మీరైతే పక్కా ట్రై చేయండి, నెంబర్ అయితే కామెంట్లో పిన్ చేస్తాను, సరేనా?
Thank you. <laughs>
Subscribe now and press the bell icon. Never miss an update.